ఖమ్మంలో మొక్కజొన్న రైతులు ఆందోళన బాట పట్టారు. సాగర్ నీరు రాక మొక్కజొన్న పంట ఎండుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. కొనిజర్ల మండలంలోని గుబ్బగుర్తి వద్ద రహదారిలో ఎనుకూరు పల్లిపాడు రహదారిపై రైతులు బైఠాయించి నిరసన తెలిపారు. బైకులు రోడ్డుకు అడ్డంగా పెట్టి నిరసన తెలిపారు. నాగార్జున సాగర్ కాల్వకు ఆనుకొని ఉన్న పిల్ల కాల్వను మూసివేయడంతో 10 రోజులుగా సాగర్ నీరు నిలిచిపోయింది. దీంతో చేతికొచ్చే మొక్కజొన్న పంట పాడైపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు అన్నదాతలు. ఇక రైతుల ఆందోళనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి.
ఆకాంక్ష, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం గుబ్బుగుర్తి రహదారిపై ఒక్కసారిగా మెరుపుగా ఒకసారి రైతులంతా మొక్కజొన్న పంటలు పండించే రైతులంతా రాస్తారోకోకు దిగారు, ఆందోళన చేపట్టారు. బైకులు అడ్డంగా పెట్టి ఏనుకూరు పల్లిపాడు వెళ్ళి ఏనుకూరు మీదుగా అంటే పల్లిపాడు వైరా పల్లిపాడు మీదకి వెళ్ళి ఏనుకూరు కొత్తగూడెం వెళ్లే ప్రధాన రహదారిపై మాత్రం బైకులు అడ్డం పెట్టి మొక్కజొన్న రైతులు ఒక్కసారిగా ఆందోళన దిగారు. దీనికి సంబంధించి కూడా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ సంబంధించి లెఫ్ట్ కెనాల్ నుంచి వైరా మీదుగా అటు ఖమ్మం వైరా మీదుగా సత్తుపల్లి వెళ్లే ప్రధాన కాలువ ఉంటుంది. కాలువ కానుకొని పిల్ల కాలువలు ఉంటాయి. ఈ గుబ్బుగుర్తి మిగతా మేజర్ కాలువలు, చిన్న మేజర్ కాలువలు వెళ్తుంటాయి. ఈ కాలువలకు సంబంధించి వారానికి ఒకసారి పంటలు పండించుకునేందుకు మాత్రానికి నీరు విడుదల చేస్తారు. ఒక వారం రోజులు పంట విడుదల చేసినాక మరో వారం రోజులు గ్యాప్ ఇచ్చి మరో వారం రోజుల తర్వాత ఎన్ఎస్పీ అధికారులు పంటలు పండించుకునేందుకు మాత్రానికి నీటిని విడుదల చేసే క్రమం ఉంటుంది. ఈ క్రమంలో గడిచిన 10 రోజులుగా ఆ వారాబందీ అంటే వారం రోజులు విడిచి వాటర్ విడుదల చేసి వారం రోజులు అయినప్పటికీ మాత్రానికి వారం రోజులు దాటి 10 రోజులు అవుతున్నప్పటికీ మాత్రానికి ఆ నిమ్మకు నీరెత్తినట్టుగా ఎన్ఎస్పీ అధికారులు వ్యవహరించడంతో ఒకసారిగా మొక్కజొన్న పంటతో పాటు మిర్చి పంట సాగు చేస్తున్న రైతులు మాత్రం పంటలు పాడైపోయే పరిస్థితికి వచ్చింది. 10 రోజులు అయినప్పటికీ మాత్రానికి నీరు విడుదల చేయకపోవడంతో పంట మొత్తం పూర్తిగా పాడైపోయే పరిస్థితి, పంట మొత్తం చేతికి వచ్చే పరిస్థితి కూడా ఒక పక్క నెలకొన్న పరిస్థితులు ఉన్నప్పటికీ మాత్రం ఎన్ఎస్పీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎన్ఎస్పీ అధికారులకు గుబ్బుగుర్తికి సంబంధించిన దాంతోపాటు పరిసర గ్రామాలకు సంబంధించిన ప్రజలు కూడా ఆ ఎన్ఎస్పీ అధికారులకు సమస్యను వివరించినప్పటికీ మాత్రం పట్టించుకోకపోవడంతో ఒకసారిగా రైతులు ఆందోళన చెందుతూ రోడ్డుపై మాత్రానికి ఏనుకూరు పల్లిపాడు రహదారిపై ఒకసారిగా బైకులతో పాటు బైకులు, వాహనాలు, సైకిళ్లు పెట్టి మాత్రానికి రోడ్డుపై ఆందోళనకు దిగారు. తమకు నీరు ఒకసారి మేజర్ కాలువకు నాగార్జున లెఫ్ట్ కెనాల్ నుంచి పిల్ల కాలువలకు వాటర్ రిలీజ్ చేసేంత వరకు మాత్రం తమ ఆందోళన విరమించే లేదంటూ మాత్రానికి ఆ అధికారులు వచ్చి మాకు సమాధానం చెప్పాలి, అంటే నీరు విడుదల చేయాలంటే మాత్రానికి అక్కడ రైతులు మాత్రం ఆందోళన చేపట్టిన పరిస్థితి.
Right,
సుమారు గంట నుంచి గంటన్నర పైగా రైతులు ఆందోళన చేయడంతో స్థానిక పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకొని గుబ్బుగుర్తి గ్రామం రైతులను వారించే ప్రయత్నం చేసి ఎన్ఎస్పీ అధికారులకు ఫోన్ల ద్వారా సమాచారం అందించి నీటి విడుదలకు హామీ ఇవ్వడంతో రైతులు కొంచెం శాంతించి రైతులు ఆందోళన విరమించారు. ఆకాంక్ష.
thank you.